మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే, క్రైమ్ అనేది it's a fascinating thing for everybody. ఎందుకంటే మీరు పొద్దున్న టీవీలో న్యూస్ చూసినా సరే, పేపర్ చదివినా సరే, maximum eighty percent crime news cover చేస్తారు. ఇవాళ మొత్తం వెబ్ సిరీస్లో the most famous is Narcos, which is do with gangsters and underworld. Okay, so ఇన్హరెంట్గా మనకున్న బోరింగ్ లైఫ్స్ నుంచి we're always attracted to study and understand or relish such people. So the attraction towards violent people, including Mahabharatam. See, Mahabharatam also, they're not gods, no, they're power politics and they use lot of violence and goondaism.
ఎందుకు కృష్ణుడు గాడేగా?
God, but కృష్ణుడు ఏం చేశాడు? He was facilitating the war. అది మనుషులకి మంచి చేయడానికి ఏం చేయలేదు కదా కృష్ణుడు అక్కడ మహాభారతం కాన్సెప్ట్ అని చెప్పేది.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అదే అదే బట్ ధర్మ సంస్థాపన రావటానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడే సృష్టించి సృష్టించినప్పుడు కౌరవులు ఎందుకు సృష్టించడం అసలు? ముందు నుంచే పాండవులను పెట్టచ్చు కదా. పాండవుల్ని కౌరవుల్ని క్రియేట్ చేసి, అంతమందిని చంపి, వార్లు క్రియేట్ చేసి, అంతమందిని దుఃఖంలో పెట్టేసి, దాని తర్వాత ధర్మ సంస్థాపన ఏంటి? ఇంకా ముందే ముందే పెట్టచ్చు కదా.
ముందే అసలు చెడ్డవాళ్ళు లేకుండా చేయొచ్చు కదా అంటారు.
ఆ, అదే కదా అదే కదా దేవుడికి అంత పవర్ ఉంటే చెడ్డవాళ్ళని ఎందుకు సృష్టించాలంటున్నావు?
అంటే ఇలా జరిగితే ఇలా ఉంటాయి పర్యవసానాలని మనిషికి చెప్పడానికి ఈ యుగంలో.
అయ్యి చెప్పాల్సిన అవసరం ఉంది. ముందు నుంచి మంచి పేరు అయిపోయింది కదా పని.
సో మీరైతే మహాభారతాన్ని కూడా జస్టిఫై చేయట్లేదు ఇక్కడ.
Mahabharatam is just about power politics. Ramayanam can have a moral thing. తమ్ముడు అన్నని గౌరవించాలి, భార్యను ఎలా చూసుకోవాలి, పరస్త్రీని చూడకూడదు, ఇలాంటి కొన్ని మారల్ ఆస్పెక్ట్స్ అనేది రామాయణంలో ఉన్నాయి. I don't think Mahabharatam is anything to that.
Mahabharatam అయితే so so what are you trying to say? Mahabharatam కూడా ఒక విధమైన,
యా, Mahabharatam is is about power politics.
so you see more like
It it is it is like an underworld. అంటే అండర్ వరల్డ్ అంటే ఏంటి మీకు చెప్పేది? ఇప్పుడు ఆ టైంలో ఫ్యూడల్ వ్యవస్థలో రాజులు ఉన్నప్పుడు డిక్టేటర్షిప్స్, అది ఎవరికి బలం ఉంటే వాడే గెలుస్తాడు. సేమ్ థింగ్ క్రైమ్ ఆర్గనైజేషన్లో కూడా బలం plays a big big role in that. It's about violent physical power.
right
మీరు మీరు సివిలైజ్ సొసైటీ వచ్చినప్పుడు లాస్ ఉంటాయి, రూల్స్ ఉంటాయి, వాటి బట్టి నడుస్తాం కాబట్టి ఎవరు ఏ ఒక్క వ్యక్తికి అంత పవర్ ఉండకూడదు అనే దాంట్లో దాంట్లో ఒక ప్యారలల్ సిస్టమ్స్ వస్తాయి.
right
అప్పుడు అండర్ వరల్డ్ మెయిన్ థింగ్ Mahabharatam టైంలో, ఫ్యూడల్ టైం. మహాభారతం అని ఒకటే అంటలేదు, రాజుల టైంలో బలం ఉన్నోడిదే రాజ్యం అన్నదానికి ఒక క్రిమినల్ ఆర్గనైజేషన్కి ఏమి డిఫరెన్స్ లేదు.
సో మొత్తం మీద వర్మ గారు, ఈ సినిమా కాస్టింగ్లో కానీ కీలకమైన పాత్రధారుల్లో మీరు ఏమన్నా ప్రత్యేకమైన బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ స్టడీ చేయడానికి మీ రీసెర్చ్ కానీ ఎక్కడి నుంచి దొరికింది? Because Dawood ఇబ్రాహీంకి సంబంధించి ఒకటో రెండో ఫోటోలు తప్ప ప్రపంచం ఆయన చూడలేదు సరిగ్గా.
యా యా
అండ్ ఇంకొక సూట్, సరే ఇది అయ్యాక రెండో సూటి ప్రశ్న. సో మీరు ఎక్కడి నుంచి చేశారు ఈ రీసెర్చ్ అంతా కూడా to make people believe that this is perhaps what Dawood Ibrahim look like?
See, anybody, ఒక మనిషి, ఫర్ ఎగ్జాంపుల్ నేను when I did on Veerappan, you know నేను సినిమా తీసే టైంకి వీరప్పన్ పోయి ఆల్రెడీ పదేళ్ళు అయిపోయింది ఆర్ మోర్. సో ఏది మీరు చేసినా you when the in the research most authentic sources మీకు మీకు సాధ్యమైనంత వరకు. ఇప్పుడు నిజం అనేది బిలీవబుల్గా ఉండాలి. నిజం అనేది ఎవరికి తెలియదు ఎప్పటికీ, ఎందుకంటే మీరు ఆ టైంలో మీరు లేరు, అది చేసినప్పుడు మీరు లేరు. అలాంటప్పుడు మీరు రిపోర్ట్ చేసిన, ఒక కథ రాసిన, ఒక కాలం రాసిన, సినిమా తీసిన, the way you're piecing it together it should sound truthful you know. So ఇప్పుడు నేను సపోజ్ ఐదుగురిని అడిగాను అనుకోండి దావూద్ ఇబ్రహీం గురించి, ఐదుగురు ఐదు వర్షన్స్ చెప్తున్నారు అతను ఎలాంటి అతను.
ఒక ఒక మూడు చెప్పండి మాకు.
యా, అంటే ఒకడేమో అసలు నాకు అది చాలా పిరికోడండి, మీడియా చేసింది, అసలు అడిగి ఏమీ లేదు అని చెప్పాడు ఒకడు. ఇంకోడు అంత తెలివైనడు అసలు ప్రపంచంలో ఉండడు అని చెప్పాడు ఒకడు. ఇంకోడేమో అసలు తన చేతికి మట్టి అవ్వకుండా చేస్తాడు, అసలు చాలా పెద్ద మ్యానిపులేటర్ అని చెప్పాడు. ఇంకోడెవడో అసలు అంత దావూద్ ఇబ్రహీం పేరు మీద చేశారని వేరే వేరే వాళ్ళు, అతను ఏదో అమాయకుడు అని చెప్పాడు. ఇంకోడేమో అసలు అంతకన్నా డేంజరస్ మనిషి అసలు ప్రపంచంలో ఉండడు అని చెప్పాడు. సో ఈ ఐదు వేరే వేరే పాయింట్స్. నా పాయింట్ ఏంటంటే అతను ఈ ఐదు కాకపోవచ్చు, ఐదు కూడా అవ్వచ్చు, ఏది డిపెండింగ్ ఆన్ the time. ఎవరు ఏ పరిస్థితుల్లో కలిశారు, ఎప్పుడు కలిశారు అన్న దాని మీద మనకి మనుషుల మీద ఇంప్రెషన్స్ ఫామ్ అవుతాయి.
అవును, కరెక్ట్.
యా
మీరు అంటే మీరు క్యారెక్టరైజేషన్ ఇస్తున్నప్పుడు ఎవరేం చెప్పినా కూడా దావూద్ ఇబ్రహీం గొంతు సన్నగా ఉందనుకోండి, క్యా బేటా కైసా హే అని ఉందనుకోండి, ఒక పెద్ద గ్యాంగ్స్టర్ని మీరు అలా చూపించలేరు.
యా
గంభీరంగా చూపించాలి. ఒకలాంటి ఒక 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 లుక్, ఒక ఒక విధమైన ఏం చెప్పాలి, ఒక హీరోయిక్ ఇది కల్పించక తప్పదు.
కరెక్ట్
ఎందుకంటే మనకు తెలిసిన దావూద్ ఇబ్రహీం ఆయన చాలా గ్లామరస్, పార్టీ లవింగ్ పర్సన్ అని రకరకాల విషయాలు తెలుస్తుంటాయి.
కరెక్ట్ కరెక్ట్
సో ఇవన్నీ ఎలా మీరు సమకూర్చారని?
అది సిద్ధం సింగ్. అప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు ఎవరితో అయితే మీరు మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్పే డీటెయిల్స్ కొన్ని ఉంటాయి. ఆ డీటెయిల్స్ ఎవరు మామూలు వాళ్ళు ఎవరు చెప్పలేరు డైరెక్ట్గా. ఉదాహరణకి నేను ఈ అప్పా చాచాని ఈ సాబిర్ సాబిర్ని చంపేసినప్పుడు ఫాదర్ ఎట్లా రియాక్ట్ అయ్యారు, ఫాదర్ హెడ్ కానిస్టేబుల్, చుప్చాప్ కోని బయటికి అయినాడు, జస్ట్ రూమ్లో మూల కూర్చుని ఉండిపోయారు అలా, ఎందుకంటే దొంగ ఏరియాలో జరుగుతూనే ఉంటాయి దాన్ని. ఇప్పుడు రూమ్లో మూల కూర్చుంటాం అనే డీటెయిల్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సెంటర్లో రూమ్ మధ్యలో కూర్చుంటానికి మూల కూర్చోటానికి ఏదో ఒక తేడా ఉంది అక్కడ, you know. అంటే ఆల్మోస్ట్ ఎవరి దారిలోకి రాకుండా అయినా ఆయన ఆయన ఒక్కరే కూర్చుని, ఓకే. సో ఆ పాయింట్ ఏంటంటే అప్పుడు చెప్పే విధానంలో ఇలాంటి డీటెయిల్స్ తోటి మనకి ఒక ఇది వస్తుంది.
You know ఇప్పుడు వీరప్పన్ గురించి నాకు ఒక పోలీస్ ఆఫీసరు ముద్దుమలై ఫారెస్ట్లో ఎప్పుడు కలిసినప్పుడు చెప్పాడు, సరే వీరప్పను పులి మీద తిరుగుతూ ఉంటాడని చెప్పాడు. ఆ మాట చెప్పగానే మనకు ఫస్ట్ పోతుంది. ఎవరు అతను అక్కడ లోకల్ మనిషి, పోలీస్ ఇన్స్పెక్టరు అయినా కూడా వీరప్పన్ పులి మీద తిరుగుతాడంటే అది ఒకవేళ నిజంగా తిరిగినా మనం నమ్మం. సో నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి, అంతేగాని అది నిజమని కాదు బేసిక్గా. దాని తర్వాత మీరు డాట్స్ కనెక్ట్ చేస్తారు. డాట్స్ కనెక్ట్ చేయడం అంటే మీనింగ్ ఏంటంటే, అంతకుముందు ఎప్పుడూ చెయ్యని వాడు సడన్గా ఇది ఎలా చేశాడు, దీనికి దానికి మధ్య ఏం జరిగింది అని ఒక వర్షన్ ఉండొచ్చు, ఏం జరిగి ఉంటుందని మీ ఇమాజినేషన్ ఉంటుంది. ఆ ఇమాజినేషన్ మీరు అవతల వాళ్ళకి చెప్పినప్పుడు అవునేమో అని ఆడు అంటాడు ఒకసారి. ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, కొంతమంది నన్ను జీనియస్ అంటారు, కొంతమంది ఏమో పిచ్చోడు అంటారు, కొంతమంది అసలు ఏంటి ఏం ఆడతాడు ఆడే వాగుతాడు ఏదో అంటారు. But the point is like ఇందాక నేను చెప్పినట్టు మనలో ప్రతి ఒక్కరికి అలాంటి వేరే వేరే వర్షన్స్ ఉంటాయి.
Right.
So finally we will decide to believe one version.
And that will be your film is the closest.
That be the that will be the truth. Yeah
But ఇతర విషయాలు దావూద్ ఇబ్రహీం వ్యక్తిగత జీవితం గురించి మీరు వీరప్పన్కి ప్రేమ కథ పెట్టారు. ఇప్పుడు ఈ సినిమాలో కూడా అలాంటి ప్రేమాయణాలు, how was he with his family, ఎక్కడో అక్కడ
yeah because Dawood is a very woman man and he's he had affairs with lot of women and uh, yeah.
he had affairs. ఎక్కడో మధ్యలో రకరకాల పుకార్లు వచ్చేవి, బాలీవుడ్లో కూడా ఆయనకి చాలా రిలేషన్షిప్స్, అఫైర్స్ ఉన్నాయని చెప్పి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి పుకార్లేం కదా ఉన్నాయి. Because he actually was living with Mandakini, married Mandakini for nearly for ten years. Yeah.
What was the last time we heard of Dawood Ibrahim in, అంటే ఆయన జాడలు కానీ?
We're hearing it now, right now, because of the Sachin Waze connection.
Yes. Yes yes So మరి ఈ టైంలో ఇంత సున్నితమైన ఈ విషయం మీద మీరు సినిమా తీస్తే మిమ్మల్ని దేశద్రోహి అని ఎవరన్నా అంటే ముద్ర వేస్తే మీరు ఒప్పుకుంటారా?
Yeah. అదే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశంలో దావూద్ ఇబ్రాహిం ఏం చేశాడు అని ఎవరికి తెలియదు. ఫస్ట్ మనకు ఒక ఫ్యాషన్ అయిపోయింది మాట్లాడితే దావూద్ ఇబ్రాహిం అని చెప్పడం. మీరు చెప్తే నమ్మరు, Dawood Ibrahim most wanted criminal in India for last thirty forty years. Okay, actual ఉన్న కేసులు రెండే.
What are the two cases?
ఒకటేమో సమద్ ఖాన్ అని ఒక మర్డర్ జరిగింది. సమద్ ఖాన్ని నలుగురు ఐదుగురు కలిసి చంపారు. దాంట్లో దావూద్ ఉన్నాడు అనేది ఒక ఎలిగేషన్ ఉంది ఒకటి. రెండోది ninety three blast.
Yes.
Ninety three బ్లాస్ట్లో accused number one Bombay police charge sheet ప్రకారం. థర్టీన్ ఇయర్స్ ట్రయల్ జరిగిన తర్వాత ఒక్క విట్నెస్ కానీ ఒక సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కానీ మటీరియల్ ఎవిడెన్స్ కానీ దొరకలేదు దావూద్ని లింక్ చేయడానికి. కానీ దావూద్ ఇంకా క్రిమినల్. ఎందుకు? అతను సమన్స్ ఆన్సర్ చేయలేదు కాబట్టి.
సో ఇప్పుడు అతను వస్తే నేనే చేశాను అన్న ఒక్క ఎవిడెన్స్ ఉంది కానీ ఇంకో కౌంటర్ ఎవిడెన్స్ అనేది ఇంపాసిబుల్ సృష్టించడం. సో ఒకవేళ తను వచ్చి లొంగిపోతే ఇమీడియట్ వదిలేసి వస్తుంది. ఓకే, వాళ్ళు ఏదో డీలే చేస్తారు ఇలాంటివన్నీ చేసి, బట్ తను రావాల్సిన అవసరం లేదు. సో బేసిక్గా మనం ఎంతసేపు తాగుతాం పెద్ద క్రిమినల్ పెద్ద క్రిమినల్ ఏం చేసిండో ఎవరికి తెలియదు.
కానీ ఏ ఏ క్రైమ్స్లో ఆయన actually involved other than all this?
See, నాకు నాకు పర్సనల్గా నా రీడింగ్ ఏంటంటే, he's a highly intelligent guy and he used crime in the beginning days to become legitimately successful. So తను దుబాయ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఈ కసినోసు లేకపోతే హోటల్స్ ఇలాంటివన్నీ లీగల్ బిజినెస్ స్టార్ట్ చేసి he was living very posh cars and big big bungalows and Sheikh తోటి లంచ్ చేసాడు, దుబాయ్ షేక్ తోటి. You know ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత అసలు క్రైమ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా క్రైమ్ ఎందుకు చేస్తారు? There has to be some reason for the to do that. Already తన సక్సెస్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చిన తర్వాత why would he be indulging in it?
అలా చూస్తే అంటే పవర్ పవర్కి అంత ఉంటుందా?
అంత ఉండదు. కానీ అదే అప్పుడు అప్పుడు కానీ దాని దాని తర్వాత if he's legally making hundreds and thousands of crores, why would you do this cheap cheap things like fifty lakhs?
అది అంత అంత మంచి లాజిక్ ఇక్కడ ఎలా అప్లై చేస్తాం? Because అంటే కిక్ కాదా? Is it not, I mean that kind of getting that kind of power, పవర్ని అవసరానికి వాడుకోవడం కూడా తప్పే ఇలాంటి ఇలాంటి పరిస్థితులు.
No, power power కూడా ఏంటంటే నాకు బట్ what is ఇప్పుడు two two different things. Ninety three before people used to take pride, bhai मैं भाई को जानता हूँ, भाई ने डिनर भी बुलाया. ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ actually they used to flaunt their connections because అప్పుడు అండర్ వరల్డ్ ఏంటంటే it was more like a ఒక ఒక ఫ్లాంబాయంట్ థింగ్. గొడవ inter gang internal gang warfare అలా ఉండేది కానీ జనాలు బయట మీదకి వచ్చారు కదా. ఇప్పుడు నైంటీ త్రీలో టెర్రరిస్ట్ యాంగిల్ జరిగింది. ఐఎస్ఐ మూలాన నైంటీ త్రీ బ్లాస్ట్ మూలాన టెర్రర్ యాంగిల్ అనేది అటాచ్ అయింది. That is when the perception change. కానీ ఆ పర్సెప్షన్ ఎందుకు వచ్చింది? Because the police have charged which they can't prove till today.
Right.
Except for that we never heard of him in any case. Okay, తర్వాత ఇప్పుడు ఆల్రెడీ తను అనిల్ కపూర్, సంజయ్ దత్ లాంటి పెద్ద పెద్ద స్టార్స్ తన పక్కన ఉండి దుబాయ్ షేక్ తోటి లంచ్ చేస్తున్నాడు. Why would involve in this petty crime? దాని మూలానే మీకు ఆ పవర్ ఎక్కువ. కానీ ఎక్కడ ఎవరికో ఫోన్ చేసి యాభై లక్షలు కోటి రూపాయలు అని బెదిరించి చేసేది దానికన్నా అదే అదే ఎక్కువ, ఇది ఎక్కువ.
అంటే అ- అదే స్థాయిలో fifty crores, fifty lakhs, one crore ఉంటుందని ఎందుకు అనుకోవాలి? ఇంకా పెద్ద స్థాయిలో ఆ, దే- దేశానికి అంటే చాలా తీవ్ర స్థాయిలో దేశ భద్రతకి ముప్పు కలిగించే, that's where the ninety three blast.
అదే సరే, నేను నేను అదే అంటున్నా. See see that is when the ninety three blast happen.
Yes.
Ninety three బ్లాస్ట్లో because ninety two డిసెంబర్లో చాలామంది ముస్లిమ్స్ని శివసేన వాళ్ళు చంపేశారు అయోధ్య తర్వాత. వాటికి పగ తీర్చుకోవటానికి వీళ్ళందరూ వెళ్ళి కాళ్ళ మీద పడిపోయి మన అసలు బాంబేలో మమ్మల్ని బతకనివ్వరు అని మొత్తం బైకలా దోంగ్రీ మహమ్మద్ అలీ రోడ్లో ఉన్న ముస్లిమ్స్ ఆ, మా మాకున్న దైవం నువ్వు ఒక్కడవే అని చెప్తే ఆ ఎమోషన్లో పగ తీర్చుకోవటానికి ఈ థర్డ్ ఈ సీరియల్ బ్లాస్ట్ చేసాడు అనేది జనరల్ బిలీఫ్. ఇది even the police.
కానీ the first part of it is also general belief.
ఇది
ఇలా ఇలా ఫలానా శివసేన వాళ్ళు చంపించారని
నో, అది అది కరెక్ట్, అది that is recorded thing అది.
that is recorded, but దానివల్లే ఇది చేయించారన్నది general belief.
Yeah, general belief including the Bombay police charge sheet.
అదే ప్రతీకార చర్య.
Yeah, to take revenge on the killing of the Muslims in December is why he did the blast అనేది ఒఫీషియల్ ఛార్జ్ షీట్ అది.
So which means ఆయన స్కేల్ ఆఫ్ క్రైమ్ ఒక ఒక వ్యక్తిగత కాజ్ నుంచి ఒక సమూహానికి సంబంధించిన కాజ్గా పెరిగింది.
Yeah
అండ్ ఈ ఈ విషయంలో ఆల్సో కొంచెం దేశ పౌరులు, దేశ భద్రత ఒక మతపరమైన చర్యగా కూడా మారింది.
yeah
So his scale of operation has grown. So what is the guarantee that
but see but see but see నేను ఒక two things. What Dawood did is different, what the police are saying is different, what I believe is different. This kind of a person I believe will not do it to jeopardize his entire operations. ఎందుకంటే దాని మూలాన మ్యాక్సిమం నష్టం ఎవరికి వచ్చింది? దావూద్ ఇబ్రహీంకి వచ్చింది సీరియల్ బ్లాస్ట్ మూలాన. Because completely cut off from the country.
so you don't అందులో ఆయనకు వచ్చేదేం లేదు, కానీ ఆయన కాబట్టి ఆయన చేయడంటారు.
Yeah, because too smart and too selfish to indulge in this public charity లాంటివి.
Even if it's triggered religiously.
What, because he's not religious guy, first of all. He never went to mosque. Yeah, no,
He never went to mosque. How do have evidence of that? పచాచరి.
but he never talked about God. All Muslims maximum God front చేస్తారు కదా ఇప్పుడు. Dawood Ibrahim never spoke about God.
So ఈ కాంటెక్స్లో వర్మ గారు, you are mentioning Anil Kapoor, Sanjay Dutt వీళ్ళందరూ కూడా ఆయన సన్నిహితంగా ఉండేవారని. ఆ సన్నిహిత ఆ సాన్నిహిత్యం అసలు ఎలా ఏర్పడుతుంది అంటే ఒక గ్యాంగ్స్టర్ అని తెలిసే వెళ్తారా బాలీవుడ్ నటులు అంటే అంత
ఎందుకు ఇంకా ఎందుకు ఎందుకంటే ఆ టైంలో అండర్ వరల్డ్ అనే వర్డ్ మనం ఇప్పుడు ఇప్పుడు యూజ్ చేసిన కాంటెక్స్ట్లో ఉండేది కదా అసలు. వాళ్ళందరూ పవర్ఫుల్ పీపుల్ అక్కడ.
బడా ఆద్మీ అని వెళ్ళిపోతారు.
బడా ఆద్మీ బడా ఆద్మీ బహుత్ ఏ హై అని ఒక హీరోలాగా చూసేవారు గ్యాంగ్స్టర్స్ని
ఆయనకెందుకు ఫిల్మ్ స్టార్స్ వీళ్ళు హీరోలు హీరోలు అందరూ కూడా.
అందరూ. అందరూ కూడా సిటీలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరిటాల రవి ఉన్నాడు. Paritala Ravi very violent and dangerous guy అంటారు. మొత్తం మీకు అనంతపూర్ జిల్లాలో ఎందుకు అందరిని ఎక్కించింది? అందుకే ఎక్కించింది.
కానీ ఇక్కడ తేడా ఏమొస్తుందంటే వర్మ గారు, ప్రధానంగా ఒక అబ్స్కాండింగ్ ఇలాంటి క్రిమినల్కి ఒక పొలిటికల్ ఫేస్ ఉండే ఒక ఒక తీవ్రమైన వ్యక్తికి there is a big difference.
యా,
ఈ మనిషి అందుబాటులో ఉన్నారు, ఈ మనిషి తప్పించుకుని వెళ్తున్నాడు కాబట్టి ఎక్కడున్నాడో తెలియని పరిస్థితులు.
No difference. కానీ ఇప్పుడు ఈచ్ ఈచ్ పర్సన్ తను ఉన్న పొజిషన్, తను ఉన్న సిట్యువేషన్లో తనకు అనుగుణంగా అడ్వాంటేజ్ తీసుకుంటాడు. పరిటాల రవి అనే మనిషి అనంతపూర్లో ఉన్నాడు. అనంతపూర్లో ఏమేమి మనకు వర్కౌట్ అయితే వేరే ఉంటాయి. దుబాయ్లో దావూద్ ఇబ్రహీం అంటే తనకు వేరే వర్కౌట్ అవుతాయి.